మా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఏదైతే మంచిర్యాల కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే దివాకర్ రావు మొన్న హాజీపూర్లో మా ప్రేమ్ సాగర్ రావు గారిని విమర్శించిన దానికి మా ప్రేమ్ సాగర్ రావు గారు మొన్న సవాల్ విసురుతూ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్కు సమాధానం ఏం చెప్పాలనే సమాధానం లేకుండా తన వ్యక్తిగత ఆరోపణలు చేసి ఏదో మమ అనిపించుకోవాలని కార్యక్రమం తీసుకొని చెప్పడం జరిగింది. దివాకర్ రావు గారు, మా ప్రేమ్ సాగర్ రావు అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఓ మహాశక్తి. ఏదైతే మా ప్రేమ్ సాగర్ రావు గారు ఉన్నారో, ప్రేమ్ సాగర్ రావు గారి గురించి మాట్లాడే ముందు మీరు ఆత్మ విమర్శన చేసుకోవాల్సిన పరిస్థితి మీకున్నది. ప్రేమ్ సాగర్ రావు గారు చేసే సేవా కార్యక్రమాల గురించి మీరు మాట్లాడే ముందు మీరు ఏం చేస్తానా నా ప్రజలకు నాలుగు సంవత్స నాలుగు నాలుగు టర్ములుగా మీరు ఎమ్మెల్యే గెలిచి మన కాన్స్టిట్యున్సీకి మీరు ఒరగబెట్టింది ఏంది అని నేను అడుగుతున్నా. మీరు ప్రజలకు చేసిన సేవ ఏంది అని నేను అడుగుతున్నా. మీరు నాలుగు దఫల గెలిచినా అని జబ్బలు జరుచుకుండే తప్ప ప్రజలకు చేసిన మేలు కానీ, మన కాన్స్టిట్యున్సీకి చేసిన అభివృద్ధి కానీ, నాలుగు సార్లు చేసిన వాళ్ళు ఎట్లుంటారా? ఒక ఒక ఎన్నో డైనమిక్ లెక్క మన రాష్ట్రంలో ఏలుతాను, ఎన్నో మినిస్టర్లుగా చలమని అవుతున్నారు. నీకు కనీసం మన మంచిర్యాలకు పట్టిన ఏదైతే ఇక మేము మేము చెప్పాల్సింది ఏముందో ఇక మీరే ఆలోచించుకోవాలి.
నాంపల్లి శ్రీనివాస్, పెంట రమేష్ కార్యకర్తలు పాల్గొన్నారు.
నిజంగా మీరు ప్రజలు మీకోసం తపతపలాడుతాను, మీకోసం రేపు చూస్తాను. మీరు గెలిచింది మీ గెలుపు కాదు, మీరు ఎట్లా గెలిచిందో, మీరు ఏదైతే మీ వాపును చూసి మీ బలుపు అనుకోవడం నిజంగా మీ దుర్మార్గమైన ఆలోచన. ప్రేమ్ సాగర్ రావు మీద ఇంకొకసారి ఆరోపణ చేస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరు ఊరుకునే ముచ్చట లేదు. మేము దేనికైనా మేము సిద్ధంగా ఉన్నామని మేము చెప్పడం జరుగుతుంది. మా ప్రేమ్ సాగర్ రావు గారి విలువ, దమ్ము, ధైర్యం ఏందో మొన్న మీరు ఇంద్రవెల్లి సభలో చూసిండ్రు. మా ప్రేమ్ సాగర్ రావు గారిని విమర్శించే నైతిక హక్కు మీకు లేదు అని నేను చెప్తున్నా. మీరు ఒక కాన్స్టిట్యున్సీ మంచిర్యాల నియోజకవర్గానికి మీరు పరిమితం తప్ప మా ప్రేమ్ సాగర్ రావు పది నియోజకవర్గాలకు మన తెలంగాణ రాష్ట్రానికి పేరు మోసిన వ్యక్తి. అలాంటి నాయకుడిని విమర్శించే స్థాయి నీది కాదు. మొన్న ఇంద్రవెల్లి సభ పెడితే మీ సీఎం గారు మీరు కని విని మీరు ప్రజాప్రతినిధులు ఎవరు చేయలేని అంత సభను సక్సెస్ చేసిన ఘనత ఘనుడు మా ప్రేమ్ సాగర్ రావు గారు. అలాంటి వ్యక్తిని మీరు అతన్ని ఎదుర్కొనే చేతగాక మీకు దమ్ము ధైర్యం లేకుండా ప్రేమ్ సాగర్ రావును విమర్శించడే ఒక ధ్యేయంగా మీరు ముందుకెళ్తున్నారంటే మేమేమో చేతులు గాజులు తొడుక్కొని లేము. ఖబర్దార్, మేము చెప్తున్నాం, మేము దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం, మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. మాదేమన్నా ఉంటే తప్పు ఉంటే చూపించండి, ప్రేమ్ సాగర్ రావు తప్పు చేస్తే చూపించండి, నిలదీయండి, మేము అడుగుతాం. మీరు మీరు ఏందా ప్రేమ్ సాగర్ రావు గారు ట్రస్ట్ పెట్టి ప్రజలకు సేవ చేస్తే మీరు కూడా ట్రస్టును విమర్శిస్తే ఎవరన్నా ఈ భారతదేశంలో ఒక ట్రస్టును విమర్శించే నాయకుడు ఎవరన్నా ఉన్నారా? ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పండి. మీరు మీరు ట్రస్ట్ పెట్టి దానికి వేరే వాళ్ళు డొనేషన్ చేస్తే మీ ట్రస్ట్ పేరు చెప్పుకున్న మీరు కూడా విమర్శించాలంటే నిజంగా మేము సిగ్గుపడుతున్నాం. ప్రేమ్ సాగర్ రావు గారు ప్రజలకు మొన్న కరోనా విషయంలో ఎనలేని సేవలు చేస్తే ప్రజలకు మంచిర్యాలకు సోడియం హైపోక్లోరైడ్ అనేది ద్రవం కొట్టియక ముందు ఇక్కడికి మూడు నాలుగు దఫలు కొట్టించిన ఘనత మా ప్రేమ్ సాగర్ రావు. పేద ప్రజలకు ఆడబిడ్డలకు నేను ఉన్నానని నా రాజకీయ జీవితంలో నువ్వు రాజకీయ రారాజుగా నువ్వు ఇక్కడ వెలుగొందుతుంటే నువ్వు చేసింది ఏంది? ఈరోజు పేదలకు నేనున్నా, నేను పుట్టిన గడ్డకు నేను ఏదో చేయాలని ఒక తపనతోని బీద బలహీన వర్గాలకు తనంటు తాను సాయం చేస్తుంటే ఏదైతే ఓర్వలేని తత్వంతో నువ్వు ముందుకెళ్తున్నావంటే నిజంగా నేను ఇంతకంటే ఏం మాట్లాడలేను. ప్రేమ్ సాగర్ రావు గారి ఇంటిపై పదే పదే ఆరోపణలు చేస్తున్నావు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే శవాల మీద రాజకీయం చేసే తత్వం అనుకోండి. మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, మీరేంది అనేది గోనె ప్రకాశ్రావు గారు పూర్తి క్లారిటీ ఇచ్చిండు. యూట్యూబ్లో కొడితే కూడా మీకు పూర్తి అర్థమవుతుంది, లేకుంటే నేను పంపించమంటే నేను పంపిస్తా. ఆ రోజు ఎల్ఎంఎల్ నుంచి ఎల్లంపల్లి దివాకర్ రావు అనే నడిపల్లి దివాకర్ రావు కాక ఎల్లంపల్లి దివాకర్ రావుగా పేరొందింది అని చెప్పినప్పుడు నువ్వు నోరు మూసుకొని సపడేకున్నావంటే నీ చేతగాని తనానికి నిదర్శనం కాదా అని నేను అడుగుతాను. మంచిర్యాల కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయాలి తప్ప నాకు ఎల్ల ఏమొస్తుందనే ఆలోచన నీకున్నది తప్ప అభివృద్ధి చేసింది నువ్వు ఎక్కడా అని నేను అడుగుతాను. ఆ రోజు గోనె ప్రకాశ్రావు గారు నీకు ఎల్ఐసి ఎల్ఐసితోని కమిషన్లతోని నువ్వు మొదలుపెట్టిన నువ్వు అని చెప్పినప్పుడు ఆ స్థానాన్ని ఇప్పుడు కూడా నువ్వు ఫిలిపిల్ చేస్తున్నావు. నాకేమొస్తుందని ఆశించుతావు తప్ప నువ్వు చేసింది ఏంది అని నేను అడుగుతాను. ఎలక్షన్లు వచ్చినాయంటే నామినేట్ వర్కులు పెట్టి లక్షల కొద్ది వర్కులు పెట్టి ప్రజలను మాయ మాటలతో నమ్మించి కొబ్బరికాయలు కొట్టి కొబ్బరి చిప్పలు తిని కొబ్బరి తీర్థం తాగడం తప్ప నువ్వు చేసింది ఏంది అని నేను అడుగుతాను. నువ్వు మా ప్రేమ్ సాగర్ రావును విమర్శిస్తావా? మా ప్రేమ్ సాగర్ రావు స్థాయి ఎక్కడ, నువ్వెక్కడ? సిగరెట్ తాగుతావు. నీ సీఎం అసలు నువ్వు నువ్వు సిగ్గుపడు, నువ్వు ఫస్ట్ నువ్వు సిగ్గుపడు. నీ సీఎం సిగరెట్లు ఎన్ని తాగుతాడో నీకు తెలుసా? మంది ఎంత తాగుతాడో తెలుసా? నైన్టీ సీఎం అనే పేరున్నది. అసలు మందేది మాట్లాడాడు నీ సీఎం? నువ్వు సిగ్గుపడు ఆ పార్టీలో పనిచేయడానికి, ఆయన నాయకత్వంలో పనిచేయడానికి. ఎవరి ఎవరి ఇష్టం? అరవింద్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన సిగరెట్లు తాగుతారు, నీకంటే ఎక్కువ పూజలు చేస్తారు. ఆయన పుణ్యాన్ని నువ్వు ఎమ్మెల్యే అయినావు రెండు మూడు సార్లు. నువ్వు ప్రేమ్ సాగర్ రావు అంటావా? అరే మేము సపరేకున్నావా? గుర్తుపెట్టుకోండి, మేము దేనికైనా సిద్ధం. ప్రేమ్ సాగర్ రావు కోసం చావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మేము కరడు కట్టిన కాంగ్రెస్ వాదులుగా ప్రేమ్ సాగర్ రావు గారి సైనికులుగా పనిచేస్తున్నాం. ఎవరో మాయమాటలకో మీ తాటాకు సప్పుడుకో మేము బెదిరం. గుర్తుపెట్టుకోండి, మేము నికార్సైన కార్యకర్తగా బతుకుతాం తప్ప మేము ఈ లఫంగా పనులు మేము చేయడానికి మేము సిద్ధంగా లేమని మేము చెప్తున్నాం. అట్లాగే చూస్తే మీరు ఎలక్షన్ల ముందు గోలివాడ బ్రిడ్జి కడతామన్నారు, సీఎంతో చెప్పించిండు. అక్కడ మొత్తం ఇంటికాడ పెద్ద పెద్ద పోస్టర్లు వేసుకున్నారు, పాలాభిషేకం చేసుకున్నారు, డ్యాన్సులు చేసుకున్నారు. మీరు ఏం వరగబెట్టిల్లా? ఫైల్ పట్టుకొని దేవ మన దివాకర్ రావు గారు మన సీఎం గారి దగ్గరికి పోతే నీ కమిషన్ల కోసమని పక్కకేసిందని మా పిఎస్ఆర్ గారు అన్నారు. దాని దానికి నువ్వు సమాధానం చెప్తలేవు. నేను అరే నా ప్రేమ్ సాగర్ రావు గారు అన్నిటికీ అంటే నా నాకంటే ముందు వరుసలు ఉన్నారు, ప్రజాసేవలో ముందు వరుసలు ఉన్నారు, నా చేతగాని సదా స్థలాన్ని నిదర్శనం చూపిస్తాడు ఒక భూతార్థం లెక్క. నీ నీవు చేసింది నీకు అద్దం పెడితే నీకు కనబడుతుంది. ప్రేమ్ సాగర్ రావు గారు పెట్టడం తెలుసు, మీకు తినడం తెలుసు. అరే దాన్ని పట్టుకొని మీ గోలివాడ బ్రిడ్జ్ ఏం చేసిందండి? గోలివాడ బ్రిడ్జ్ వెనుక మీరు భూములు కొన్నారని చెప్పిండు సారు, దానికి మీరు మీరు సమాధానం ఎందుకు చెప్తలేరు? మీరు ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఆ టైంలో మీకు డబ్బులు వచ్చినాయి, దాన్ని మీ కొడుకు లండన్కు పంపిండు, అదే టైంలో తొమ్మిది కోట్లు పెట్టి ఒక అక్కడ ఇల్లు కట్టించిండు, ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, నీకు అవసరం అయితే మున్సిపల్ నుంచి నేను అవి డీటెయిల్స్ తీసుకుంటా అని చెప్పిండు. దానికి ఎందుకు విమర్శిస్తలేవు? దానికి ఎందుకు సమాధానం చెప్తలేవు? అరే పాపపు సొమ్ము మాట, పాపపు సొమ్మేవాళ్ళు ఎక్కడి దివాకర్ రావు, ఎక్కడి ఎల్ఎంఎల్, ఎక్కడి ఎన్స్పా, ఎక్కడి ఎల్లంపల్లి, ఎవరి స్థాయి ఏంది? మేము కూడా బతికినామండి, అందరం బతికినాం. మీరు మీ ఇంకోటి మీ వ్యక్తిత్వాన్ని మేము కించపరచట్లేదు, మీ దగ్గర కూడా మేము శిశరికం చేసినాం. మేము హండ్రెడ్ పర్సెంట్ మేము పార్టీలు మార్చలే, నికార్సుగా కాంగ్రెస్ కోసం బతికినాం. మాకు ఏది ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ కోసం మేము ఎత్తులే. ప్రేమ్ సాగర్ రావు కూడా ఎప్పుడైతే కాంగ్రెస్లో జాయిన్ అయిండో తను చనిపోయేంత వరకు కాంగ్రెస్లో ఉంటానని చెప్పిండు. మీరు బీజేపీలోకి ఇల్లు అంటాను, పోయినా అని చెప్పినా అంటాను, టీఆర్ఎస్లోకి వస్తానని చెప్పినా. నీకు ఏ రోజు ఏ ప్రెస్లో ఏ ప్రెస్ మిత్రులతో చెప్పిస్తారు మీరు చెప్పండి, దాని మీద మేము కట్టుబడి ఉంటాం. ప్రేమ్ సాగర్ రావు బీజేపీకి వస్తానని ఎన్నడు చెప్పిండు, ప్రేమ్ సాగర్ రావు టీఆర్ఎస్కి వస్తానని ఎవరు చెప్పిండు? అరే నీ టీఆర్ఎస్ పార్టీ నీ దుకాణం బంద్ అవుతుందిరా దేవుడా అంటే నీ టీఆర్ఎస్ పార్టీకి ఎవరు వస్తారా? పూర్తి నీకు రిపోర్ట్లు ఉన్నాయి మీకు. అరే మీ టీఆర్ఎస్ వాళ్ళు మా దాంట్లో వచ్చడానికి రెడీ ఉన్నారు, మా ప్రేమ్ సాగర్ రావుకు ఎప్పటిదాకా అప్డేట్ ఉన్నారు. మీరు గుర్తుపెట్టుకొని మీరు ఏదో అనుకుంటారు కానీ మేమేం వదిలిపెట్టాము దివాకర్ రావు గారు. మీరు ఆ యాభై ఏడు ఎకరాలు మా మిత్రుడు ఏదైతే చెప్పిండో యాభై ఏడు ఎకరాల కోసం మీరు నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యే గారు, మీకు అధికారం ఉంది, ఎంఆర్ ఎంఆర్ఓ గారు ఉన్నారు, మీ ప్రభుత్వం ఉంది. అంటే మీరు నేను తీసేసిన అని చెప్తే సరిపోద్దా? ప్రజలకు ఏం సమాధానం చెప్తారు మీరు? ఏ ఆలోచన కోసం చేసిండు మీరు? అంటే మా ప్రేమ్ సాగర్ రావు చేసిండా? అంటే నేను రైతు బంధు తిను బిడ్డ అని నీ పేరు ఎక్కించిండా?
ఏ ఆలోచన కోసం చేసిండు మీరు? ఎందుకోసం చేసిండు మీరు? నా లేదని చెప్పి అధికారులు ఏ అధికారం నిలదీయడానికి నువ్వు మన నేను నాకు చేత కాదు అని చెప్పు. నాకు అధికారులను నిలదీయలేను, నాకు నేను నాకు చేత కాదు అని చెప్పండి. నాలుగు సార్లు గెలిచిన అని చెప్పడం ఎందుకు? జబ్బులు చేసుకునే ఎందుకు? ఒక ఏదైతే కరోనా సమయంలో మా ప్రేమ్ సాగర్ రావు గారు మీ టీఆర్ఎస్ కార్యకర్తలను కూడా చూడకుండా ఏదైతే రెమెడీసివిర్ ఇంజక్షన్లు ఉన్నాయో, బ్లాక్ కరోనా కోసం ఉందో, తన వంతు ఏదైతే సాయంగా కానీ ఏదైతే దాంతో అయిందో అది అన్ని కార్యక్రమాలు చేసిన ఘనత మంచిర్యాల మొత్తం మంచిర్యాల మొత్తం మీరు ఏమంటారు? మిమ్మల్ని లంగా దొంగ అంటారంట. లంగా దొంగ అనేది ఎవరినో అందరికీ తెలుసు, ప్రజలందరూ చూస్తాను. మా ప్రజలు మా సార్ను మా మేడంను జేజేలు కొడతాను, ఒక దేవుని లెక్క కొలుసుకుంటాను. ఒక ఇక్కడ కరోనా టైంలో నీళ్లు దొరకని టైంలో మూడు రెండు పూటల భోజనం పెట్టిండు. కనీసం ఇంట్లో కూకొని పలకరించలే మీరు. మీరు మా ప్రేమ్ సాగర్ రావు అంటారా? అట్లే పోతే మా మేడం గారిని ఆమె కూడా విమర్శించడం. మా మేడం గారిని ఇంకోటి ఖబర్దారు చెప్తానా, మేడం గారు జోలి కానీ ఇంకొకసారి మేడం గారి వార్త ఎత్తితే ఊకునే ముచ్చట్లేదు. మా మేడంకు మీకు మీ కార్యకర్త మీకు మీరు మా మేడం అనే అర్హత మీకుందా? ఏమనుకుంటారు మీరు మా మేడం అంటే? మేడం బయటికి వెళితే తండోప తండాలు వస్తారు, ప్రజలను నా బిడ్డలు లెక్క చూసుకుంటారు, కమిషన్ల కోసం బతుకుద్ది అనుకుంటారు మా మేడం. మాట్లాడే ముందే ఆలోచించి మాట్లాడండి. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో మేము మేము ఖచ్చితంగా మంచి కార్యక్రమాలు కానివ్వండి, ప్రజా శ్రేయస్సు కోసం మేము తోడ్పాటు ఉంటాం. మీరు ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీ దగ్గర నేను నేను ఒక శిష్యరికం చేసిన గురువుగారు మీకు ఒక మీకు మంచి పేరు రావాలంటే మీకు దండవేడి చెప్తానా, ఇప్పటికైనా రాజీనామా చేయి, ఇప్పటికైనా రాజీనామా చేయి. ఛాలెంజ్గా చెప్తానవా? నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉందా? నువ్వు నువ్వు గిట్ట చెయ్యి, మా సారి గిట్ట ఓడిపోతే నడి సెంటర్లో పద్నాలుగు మంది కౌన్సిలర్లు మేము ముక్కు భూమికి రాసి మా జీవితంలో మేము పోటీ చేయమని మేము చేస్తాం. మా ఎంఏ మా ప్రేమ్ సాగర్ రావు గారు కూడా మంచిర్యాల అడుగు పెట్టకు సారు అని నేను రెండు కాళ్ళు మొక్కుతా. కమిట్మెంట్ ఉన్నావా? దమ్ము ధైర్యం ఉందా? రండి, ఇప్పటికైనా ఇది కమిట్మెంట్కి రెడీ ఉండు,
అభివృద్ధి కోసం.
ఓకే రెడీ ఉండు. నీకు గెలిస్తే మేము మేము చచ్చిపోతాం, మార్ మేము నడి మార్కెట్లో మేము చచ్చిపోతాం. రెండోది, మీరు ఇంకొక మంచి చెప్తా, నిజంగానే ప్రేమ కొద్దీ చెప్తా, మీరు నిజంగా రాజీనామా చేయి. ప్రజలకు నిజంగా మేలు చేయాలనుకుంటే నాలుగు సార్లు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గెలిచి నేనేదో ప్రజలకు మా సార్ ఎట్లా స్థిరస్థాయి ఉంటాడు, హండ్రెడ్ పర్సెంట్ ప్రజలలో ఉంటాడు. మీ పేరు స్థిరస్థాయిగా ఉండాలంటే నిజంగా రాజీనామా చేస్తే నా దళిత సోదరులు అందరూ బాగుపడతారు. మా దళిత సోదరులకు నిజంగా ఇక్కడ మీరు రాజీనామా చేసి ఎలక్షన్లు వస్తే అందరికి పది పది లక్షలు వస్తాయి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇది నిజంగా మంచి.